హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కొత్త పథకాలు ఏదైతే ఉన్నాయో అవి ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా మంది మన ప్రజలైతే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఆ డేట్ కూడా అయితే రావడం అయితే జరిగిందండి, ఆగస్టు 15వ తారీఖు. అసలు ఈ రోజు ఏ పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు? ఒంటరి మహిళలకి ఇచ్చిన ఆశ్రయ చేయూత పథకం గుర్తుంది కదా. అదే విధంగా చూసుకుంటే రైతన్నలకైతే రైతు భరోసా గుర్తుండాలి. ఇటు చూసుకుంటే ఆడబిడ్డలకి మహాలక్ష్మి పథకం అయితే గుర్తుండాలి. సో ఇలాంటి ఎన్నో పథకాలు అయితే ఉన్నాయి కదా, పెండింగ్ పథకాలు. వాటికి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చిందా రాలేదని చాలా మంది మన వాళ్ళు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజున క్లారిటీగా అన్ని పథకాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి అసలు ఏ విధంగా మన తెలంగాణలో పథకాలు ప్రారంభిస్తున్నారు వాటి గురించి తెలుసుకుందాం అండి. జస్ట్ వీడియోని ఒక లాస్ట్ వరకు చూడండి, చాలా షార్ట్ కట్ లో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కాబట్టి తప్పకుండా మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో అనేది, ఓకేనా? సో తప్పకుండా మీ తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చిన్న షేర్ అయితే చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే ఈ రోజు మనకి ఆగస్టు 15వ తారీఖు 2025 అండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి 6 గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారు కదా, 6 గ్యారెంటీ పథకాల్లో ఏమేం ప్రారంభించారు, ఏం ప్రారంభించలేదు, ఏ విధంగా మీకు డబ్బులు వస్తున్నాయి, ఏ విధంగా డబ్బులు రావట్లేదు అందరికీ గ్రౌండ్ లెవెల్లో తెలిసిందే అండి. ఇప్పుడు చూసుకుంటే ఎవరైతే ఒంటరి మహిళలు కానీ వృద్ధులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం చేయూత పథకం అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఈ చేయూత పథకం ద్వారా వాళ్ళకి ఏ ఉపయోగం అంటే ఆర్థికంగా వచ్చేసి వాళ్ళకి సాయంగా ఉండడానికి మాత్రమే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దీనికి కాస్త 200 రూపాయలు ఉన్నప్పుడు 2000 రూపాయలు చేసింది ఎవరంటే సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, దాని తర్వాత దాన్ని డబుల్ చేస్తా అని చెప్పింది ఎవరంటే సీఎంగా రేవంత్ రెడ్డి గారండి. 2000 రూపాయలు గత నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి ఏకంగా 4000 రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 3000 రూపాయలు పొంది ఉంటారు కదా, వాళ్ళకి డబుల్ అంటే 6000 రూపాయలు పొందడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకారం అయితే చేసింది. కాబట్టి ప్రజెంట్ మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా సంబంధించిన డబ్బులు ఈ ఆగస్ట్ నెల నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే ఆ పథకం కూడా ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ఇది ఉండగానే రైతులకి రైతు రుణమాఫీ దాదాపు అందరికైతే వచ్చేసాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కాస్త పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఆ పెండింగ్ డబ్బులు మనకైతే ఈ నెలలో మొత్తంగా పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారు కాబట్టి అధికారులు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి మహాలక్ష్మి పథకం. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో 2500 రూపాయలు వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉంటామని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారండి. సో చెప్తున్నా ఉండగా ఏ విధంగా వచ్చాయంటే ప్రజెంట్ ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఎందుకంటే ఏదైతే వాళ్ళు 6 గ్యారంటీ పథకాలు చెప్పారో వాటిలో కొన్ని ప్రారంభిస్తే కొన్ని ఆపేస్తారని గతంలో వాళ్ళకే తెలుసని ఇప్పటికే చాలా మంది ప్రజలైతే అనుకుంటున్నారు. సో మీరు ఏది ఏమైనా అనుకోండి, ఇప్పుడు ఆగస్టు 15 ఈ రోజు నుంచి కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించారు కాబట్టి వాటికి సంబంధించిన మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే అండగా ఉంటాం కాబట్టి ఈ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అయితే షేర్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.